Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో మీ ముందుకైతే ఈరోజు చాలా అంటే చాలా నోరూరించే మంచి పచ్చడి అయితే తీసుకొని వచ్చినాం అనమాట. పండుమిర్చి టమాటా పచ్చడి చూస్తేనే అబ్బా మస్తు నోరూరుతుంది. సో ఖచ్చితంగా వేసుకోండి ఇంట్లో. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో నేనైతే ఇంకా ఫస్ట్ టేస్ట్ చేస్తా అని చెప్పేసి అయితే ఇంకా అన్నం పెట్టుకొని మంచి టేస్ట్ చేసేస్తున్నా. నాకైతే మస్తు నచ్చింది. నాకు చట్నీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా తినాలి చేసుకోవాలి అని. ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది. I mean ఇప్పుడు చాలా సీజన్ కదా, పండుమిర్చి సీజన్ కదా. సో మామయ్య అయితే తీసుకొచ్చిండు. మరీ సన్నగా అయితే తెచ్చుకోవద్దు, మంచిగా కొంచెం గట్టిగా దొడ్డుగా ఉన్నాయి తీసుకొచ్చుకోవాలా. So hi, welcome back to MEM FAMOUS channel. So video అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా చట్నీ ఎలా చేయాలో చూసేయండి, లేట్ ఎందుకు. సో అర్ధ కిలో అయితే టమాటాలు తీసేసుకున్నాం, పావు కిలో అయితే పండుమిర్చి. చూసారా ఎంత రెడ్ కలర్లో కనిపిస్తున్నాయో. చూడ్డానికి అట్లా ఉన్నాయి కానీ అంత ఘాటైతే లేవు, పిల్లలు కూడా తినొచ్చు అనమాట. అంత టేస్టీగా అయింది పచ్చడి. నెక్స్ట్ ఒక కప్ చింతపండు, ఒక 2 ఎల్లిగడ్డలు, ఇంకా ఒక 1 స్పూన్ అలా మెంతులు, ఇంకా ఉప్పు అయితే మనకు సరిపడా చూసి తీసేసుకోండి మీరే. ఒక 2 స్పూన్స్ అలా ఆవాలు, నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ అలా జీలకర్ర. చాలా ఈజీ క్వాంటిటీతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను అందుకే మీ క్వాంటిటీ అర్థం కావాలని చెప్పేసి అట్లా కప్లో వేసుకొని చూపించాను. ఈ పండు మిర్చిలు అయితే ముందు మంచిగా కడిగి పెట్టేసుకోవాలన్నమాట. మేము నైటే వాష్ చేసి పెట్టేసుకున్నాము, అస్సలు పదన అనేది ఉండొద్దు వాటికి. టొమాటోస్ కూడా నైటే వాష్ చేసి పెట్టేసుకున్నాము, కొంచెం కూడా పదన కూడా ఉండొద్దు అనమాట వాటికి. సో మంచి క్లాత్తో తుడిచి పెట్టేసుకున్నాం. అట్లనే వీటిని మంచి తొడిమెలు తీసేసుకోవాలన్నమాట. టొమాటోలు అయితే కట్ చేసుకొని పెట్టేసుకోండి. సో ఒక్క పండు మిర్చిలో ఒక 4 ముక్కలు అట్లా, మరీ ఈజీగా 2 ముక్కలు అట్లా అయిపోయేటట్టయితే కట్ చేసుకోకండి, ఎందుకంటే ఇవి మంచిగా వేయించేటప్పుడు పచ్చివాసన అనేది పోతుందన్నమాట. అందుకని మంచిగా ఒక 4 పీసులు అట్లా కట్ చేసుకోండి. అన్ని తొడిమలు అయితే తీసేసుకోవాలి ఫస్ట్. నాకైతే ఈ చట్నీ ఎప్పుడో ఒకసారి తిన్నా అనమాట, చాలా ఇయర్సే. అప్పటి నుంచి నాకు తినాలి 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 అనిపిస్తుంది. అప్పటి నుంచి నేను ఇంకా మళ్ళీ ట్రై చేయలేను కూడా ఎక్కడ, I mean అంత గుర్తు కూడా లేదు తిన్నానా అని చెప్పేసి. సో ఇంకా చేసుకుందామని చెప్పి ముందైతే మనం కడాయి పెట్టుకొని 1 స్పూన్ అని చెప్పాను కదా, 1 స్పూన్ అట్లా మెంతులు వేసి మంచిగా వేయించుకోండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా 2 స్పూన్స్ అలా జీలకర్ర వేసి అది కూడా మంచిగా వేయించుకోండి. ఆయిల్ అయితే ఏం పోయొద్దు స్టార్టింగ్లో.
అవి కొంచెం వేగాక ఆవాలు తొందరనే వేగుతాయి కాబట్టి ఆవాలు అయితే లాస్ట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మంచి, ఇవి కూడా 2 స్పూన్స్ అలా పడుతుంది. సో ఇవి కూడా మంచిగా వేయించుకోండి. మనం ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో టేస్ట్ మాత్రం అసలు బాగుండదు కూడా తినడానికి. సో ఇలా కొంచెం వేయగానే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ అలా ఆయిల్ పోసేసుకొని దాంట్లో కట్ చేసుకున్న పండుమిర్చి ఉన్నాయి కదా, ఆ పండుమిర్చిలు అయితే అన్నీ ఒకేసారి వేసేసుకోవాలన్నమాట. అదే ఆయిల్లో కొంచెం వేడి కాగానే ఇంకా వేసి మంచిగా కలుపుతూ ఉండండి ఒక 2 మినిట్స్ అట్లా. ఇది ఎక్కువసేపు ఉండకపోయినా సరే ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలన్నమాట పండు మిరపకాయలు. ఎందుకంటే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది అంతే. దానికోసమని కొంచెం ఇలా ఫ్రై చేసినట్టు ఫ్రై చేయండి, ఒక 5 మినిట్స్ సరిపోతుంది. సో ఇంకా అయిపోయింది. నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా పండుమిర్చిలన్నీ. నెక్స్ట్ అదే కడాయిలో ఒక 2 to 3 spoons అలా ఆయిల్ పోసేసుకోండి. పోసుకొని ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఒకేసారి వేసేసుకోండి ఆయిల్లో. టొమాటో కూడా ఏంటంటే మనకు మంచి దగ్గరికి మగ్గాలన్నమాట. అప్పటి వరకు కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పొయ్యి మీద ఉంచండి. ఇంకా అదే టొమాటో మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట స్టార్టింగ్లో. ఒక్క స్పూన్ అలా పసుపు వేయండి కొంచెం. నెక్స్ట్ ఇంకా చింతపండు చూపించాను కదా కప్ అని చెప్పేసి, కరెక్ట్ ఆ కప్ సైజ్ తీసేసుకోండి చింతపండు. ఇంకా ఈ రెండింటినైతే మంచిగా మిక్స్ చేయండి, పసుపు, చింతపండు ఇంకా టొమాటో మొత్తం మిక్స్ చేశాక అలా క్యాప్ పెట్టి పెట్టేసుకోండి కొద్దిసేపు. నెక్స్ట్ మనం ఫస్ట్ పట్టుకున్నాం వేయించాం కదా జీలకర్ర, మెంతులు ఇంకా ఆవాలు, ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత అయితే ఇంకొక మిక్సీ జార్లో మిరపకాయలు అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకుంటా అనమాట. ఎల్లిగడ్డలు అని చెప్పేసి చెప్పాను కదా, 2 ఎల్లిగడ్డలు అయితే వేసేసుకున్నాను ఇదే మిర్చిలో. దీంట్లో ఏంటంటే సరిపడా ఉప్పు చూసి వేసేసుకోండి మీరే. అప్పటి వరకు అయితే టొమాటోలు మనకు మంచిగా మగ్గుతూ ఉంటాయి దగ్గరికి. చూడండి ఎంత దగ్గరికి మగ్గాయో మంచిగా. సో మనం ఈ పండుమిర్చి పేస్ట్ పట్టేలోపు మనకి టొమాటోలు అనేది మంచిగా మగ్గిపోతుంటాయి.
టొమాటో అయితే మంచిగా మగ్గాక ఇంకా ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి మనము. సో అప్పటి వరకు అయితే మనం పోపు అయితే తయారు చేసేసుకుందాం చట్నీకి. మేమైతే 3 స్పూన్స్ అలా ఆయిల్ పోసేసుకున్నాం, ఎందుకంటే ఆయిల్ క్వాంటిటీ బాగా ఉంటేనే టేస్టీ తొక్కు మాత్రం మనకు ఆ పచ్చడి మాత్రం చాలా మంచి టేస్టీగా అవుతుందన్నమాట. సో అందుకని ఆయిల్ అయితే పోసేసుకోండి, 3 స్పూన్స్ అలా పడుతుంది. ఎందుకంటే ఆయిల్తోనే కదా మనకి ఎక్కువ పచ్చడి అనేది టేస్ట్ వచ్చేది. ఇఫ్ మీకు కలిపినాక కూడా ఆయిల్ తక్కువ అనిపిస్తే తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేడి చేసుకొని అయితే వేసేసుకోవచ్చు పచ్చడిలో. దీంట్లో ఇంకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అయితే వేసేసుకున్నాను. వేసుకొని కొన్ని ఒక 3 to 4 ఎండుమిర్చిలు అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలిసిన తర్వాత కరివేపాకు రెమ్మలు అయితే వేసేసుకోండి. ఎందుకంటే అది టొమాటో అయితే పక్కన పెట్టుకున్నాం కదా చల్లారే వరకు అని చెప్పేసి పోపు అయితే ఫస్ట్ రెడీ చేసేసి పెట్టుకుంటున్నా. పోపు కూడా చల్లారాలి మనకి. దీంట్లో చిటికెడర్ల పసుపు 1 స్పూన్ అలా పడుతుంది పసుపు కూడా. సో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ ఫస్ట్ పండుమిర్చి ఉంది కదా, దాన్ని అయితే కొంచెం పక్కన పెట్టేసుకున్నా. మరి ఒకటేసారి మొత్తం మిక్సీ అయితే పట్టొద్దు, కొంచెం కొంచెం పట్టుకుంటే ఈజీగా కలిసిపోతుంది అనమాట. టొమాటో మొత్తం ఇట్లా హాఫ్ హాఫ్ 2 లేయర్స్ అయితే చేసేసుకున్నా. ఈ పండుమిర్చి దాంట్లో టొమాటో ఏదైతే మనం ఉడికించుకున్నామో అయితే వేసేసుకోండి. దీంట్లోనే ఇంకా ఫస్ట్ పొడి చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతుల పొడి, అదైతే కొంచెం వేసేసుకోండి. దీంట్లోనే వేసి ఇంకా మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఒకేసారి మిక్సీ చేస్తే ఏంటంటే మనకు అంత పెద్దగా అయితే పట్టదు కదా మిక్సీలో, I mean మొత్తం కలవదేమో అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మేము ఇట్లా 2 పార్ట్స్గా చేసేసుకుని అయితే మిక్సీ పట్టుకున్నాము. చూడండి ఎంత మంచిగా మెత్తగా అయిందో మిక్సీలో. సో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది పచ్చడి మాత్రం. దీంట్లో పోపు అయితే వేసేసుకుంటున్నా, చూస్తేనే నోరు ఊరుతుంది మాకైతే పచ్చడి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది మొత్తం ఆయిల్ మొత్తం కలవాలి కాబట్టి మంచిగా మిక్స్ చేయండి అనమాట. ఈ పోపుని మొత్తం ఎంత ఈజీగా ఉంది కదా చేసుకోవడానికి కూడా, ఎక్కువ ప్రాసెసింగ్ కూడా లేదు, తొందరగా అయిపోతుంది. పిల్లలు కూడా తినొచ్చు అనమాట, అంత ఘాటైతే లేదనమాట. ఎండుమిరప ఈ పండు మిర్చిలు చూస్తే ఎట్లా అనిపిస్తుంది, చాలా ఘాటు ఉంటాయేమో అన్నట్టు అనిపించింది మాకైతే స్టార్టింగ్. బట్ చేశాక మాత్రం అస్సలు అంత ఘాటు లేవు, పిల్లలు కూడా తినొచ్చు అనమాట. అటు ఎక్కువ స్పైసీ లేదు, ఎక్కువ చప్పదనం అన్నట్టు లేదు. తింటుంటే మాత్రం ఆ టేస్ట్ మస్తు తగులుతున్నాయి పండు మిర్చిలు.
ఇంకా నేనైతే చట్నీ అవ్వడంతోనే వేడన్నం అయితే పెట్టేసుకున్నా. ఎందుకంటే వేడి వేడి అన్నంలో తింటే ఏమన్నా ఉంటుందా, ఒకసారి మీరు ట్రై చేయండి. అప్పుడే అన్నం అయింది ఇంట్లో. సో వేడి వేడి అన్నంలో నేనైతే ఫస్ట్ తింటా, టేస్ట్ చేస్తా అని చెప్పేసి అయితే పెట్టుకున్నా. చట్నీ వేసేసుకుంటున్నా, చూసేయండి ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది చట్నీ మాత్రం. నాకు ఎందుకో ఇట్లా వేడి వేడి అన్నంలో తినాలని మస్తు ఇష్టం అనమాట. కాలుతుంది అన్నం, అప్పుడే రైస్ కుక్కర్ ఆఫ్ అయిందనమాట. అయినా నేను తింటా అని చెప్పేసి ఇంకా పెట్టుకున్నా. సో బాగుంది, ట్రై చేయండి మీరు కూడా అందరూ. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ మాత్రం. ఏంటంటే ఎక్కువ ఘాట్ అనేది లేదనమాట, పిల్లలు కూడా తినొచ్చు అట్లా ఉంది చట్నీ మాత్రం. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా కాబట్టి లాస్ట్కి నా కోరిక మాత్రం నెరవేరింది. సో ప్లీజ్ మీరు కూడా వీడియోని మొత్తం చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Subscribe to MEM FAMOUS channel and thank you for watching my videos. లాస్ట్లో నేనే వీడియో తీసుకున్నా కాబట్టి ఇట్లా వచ్చిందనమాట.